అందరికీ నమస్కారం. ఇవాళ గ్రామ బజార్ నుంచి దుర్గాప్రసాద్ మురళి, డాక్టర్ అరుణ్ గారు, వారి భార్య వాణి గారు ఫామ్లో ఉన్నాం. ఈయన ప్రొఫెషనల్గా డాక్టరు, కానీ జీన్స్ అన్ని వ్యవసాయం కావటంతో దీని మీద విపరీతమైన ఇంట్రెస్ట్తో ఇక్కడికి వస్తూ ఉంటారు. అరుణ్ గారు, మీరు మీ ఎక్స్పీరియన్స్లు చెప్పండి. అరుణ్ గారు,
ఇది యాక్చువల్గా ఇంతకుముందు నేను ఎవ్రీ ఇయర్ వర్మీ కంపోస్ట్ అది వేయించేవాడిని అండి. లాస్ట్ ఇయర్ నుంచి నాకు నెమ్జాప్ గ్రోత్ ఫిట్ గురించి ఐడియా చూసి యూట్యూబ్లో చూసి మురళీకృష్ణ గారితో మాట్లాడి అవి తెప్పించాను. నెమ్జాప్ వేసిన దగ్గర మాత్రం మొక్కలు చాలా బాగున్నాయి. నేను అన్ని మొక్కలకి వేయలేదు, ఏదైతే వేరుకుళ్ళుడు వచ్చిందో దానికి దాని చుట్టూ దానికి వేసాను. ఇప్పుడు ఈరోజు మురళి గారు వాళ్ళు చెప్పారు నాకు, దుర్గాప్రసాద్ గారు, ఒకసారి మొత్తం పొలం అంతా నెమ్జాప్ వేసి ఫాలోడ్ బై గ్రోత్ ఫిట్ ఇవ్వండి, మొత్తం బాగుంటుంది అన్నారు. సో నేను దానికి వెళ్దామని నేను ప్లాన్ చేస్తున్నాను.
ఇప్పుడు మీ ఇంటర్ క్రాపింగ్ ఆ పొలంలో మనం వేరుశనగ వేసాం కదా, వేరుశనగ అనుభవం ఏంటండి?
వేరుశనగలో కూడా నేను ఆల్రెడీ నాకు లిస్ట్ ఇచ్చేశారు మురళి గారు, దుర్గాప్రసాద్ గారు లిస్ట్ పంపించారు. నెమ్జాపు ఫాలోడ్ బై గ్రోత్ ఫిట్, తర్వాత 45 డేస్ తర్వాత ఒక గ్రోత్ ఫిట్ ఇమ్మన్నారు, అట్లాగే ఇచ్చాం. పంట చాలా బాగుంది ఇప్పటి వరకును. Waiting for the yield.
ఇప్పుడు
హార్వెస్ట్ చేసిన తర్వాత నేను మళ్ళీ నాది నేను పంచుకుంటాను ఎట్లా ఉంది అనేది. ఖచ్చితంగా
ఇప్పుడు మీరు ఈ కాకుండా ఇంకేమన్నా వాడారా అండి?
మామూలు పురుగుల మందులు వాడేవండి అంతే.
పురుగుల మందులు వాడారు.
అంటే పురుగులు, వర్షాలకు పురుగులు వస్తున్నాయి కాబట్టి ఆ పురుగుల మందు వాడాల్సి వచ్చింది, అవి వాడాను.
ఓకే.
అంతేగాని ఈ డిఏపీలు కానీ యూరియాలు కానీ అటువంటివి అయితే ఏమీ లేదండి.
అది దుక్కిలో సూపరు అట్లాంటివి కామనే సార్, పొటాష్ అది కామన్గా.
అవి వేసామండి, దుక్కులే వేసాము అంతే.
శ్రీనివాస్ రెడ్డి తోటంతా చూస్తూ ఉంటాడు డాక్టర్ గారు లేనప్పుడు, బాగా ఇంట్రెస్ట్గా చేస్తున్నాడు. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఎక్కడైనా మన ప్రపంచంలో మన దేశంలో కలుపు సమస్య ఒకటి మేజర్ ప్రాబ్లము. దీన్ని వీళ్ళు మాన్యువల్గానే తీయించుకుంటున్నారు, లేకపోతే దున్నిస్తున్నారు. ఇక్కడ రాళ్ళు కూడా ఎక్కువ, అందుకని అయినా సరే వీళ్ళు ఇక్కడ ఏ విధమైన గ్లైసిల్ రిలేటెడ్ గడ్డి మందే వాడట్లేదు. అదొక చాలా మంచిది. మిగతాది కొంచెం ఈ దీనివల్ల నెమటోడ్స్ ఎఫెక్ట్ కొంచెం ఇది కూడా వచ్చింది, ముడత ఇది, అది కూడా గ్రోత్ ఫిట్ ఇస్తే సరిపోతుంది. ఇక్కడ ఈయనకి ఆవుంది, వీలున్నంత మటుకు ఇక్కడ వాటర్ సఫిషియెంట్గా ఉన్నా కూడా వాటర్ కన్జర్వేషన్ కోసం ఒక ట్యాంకు కూడా తవ్వుకున్నారు. అందులో కొంచెం చేపలు కూడా పెంచుతున్నారు. సోలార్ పవర్ ఉంది. ఇక్కడ ఉండటానికి ఈయన అన్ని వస్తువులు ఏర్పరచుకొని ఒక కంటైనర్ దీన్ని ఇక్కడ పెట్టుకున్నారు, ఇక్కడికి వస్తే ఉండటానికి.
ఊరికే అట్లా తవ్వు చెప్తా, మట్టి ఊరినే
అంత
దగ్గరికి వేయకు, అంత దగ్గరికి.
ఊరినే పై పైన అట్లా అను, ఏదో లోతుకెల్లా వద్దు, ముందే అదే మొక్క డ్యామేజ్ అయింది, ఇబ్బంది పడుతుంది. మొదలు దగ్గర మట్టి గడ్డ తీసి దీని ఆ గడ్డ ఉన్నచ్చి ఆ మొక్క అట్లే ఉంచు.
దీన్ని కదలు చెప్పు.
మనం దీంట్లో ఇది పోయిందని ఇది వేసినట్టున్నాం కదా,
అంటే గ్రీనరీ ఉంది.
ఇది ఉందండి, ఇది బతికేస్తుంది.
వాకా చెట్టు వేసాం, ఇది పోయింది అనుకున్నాం. మనం పొడుగు పడితే అది తెచ్చుకోవాల్సిందే.
పోసేటప్పుడు ఏం చేస్తామంటే ఈ మొదలు గడ్డ తడవని మొదలు చుట్టూ పోసి
ఇది కాదు, అది గడ్డపార తెచ్చి
పోసి మళ్ళీ అడుగు.
4-5 రోజులు నీళ్ళు పెట్టద్దు సార్.
ఇక్కడి నుంచి తడవాలి, ఇట్లా చెట్టు చుట్టూ తిప్పుతా.
ఇదే విధంగా దానికి కూడా పాదు చేయి, దీనికి
శ్రీనివాస్ రెడ్డి దీన్ని కూడా పోయాలమ్మా.
కలుపు తీసి పాదులు చేపి
రేపు దున్నించేస్తానండి, ట్రాక్టర్తో దున్నేస్తారండి.
ఏదైనా కలుపు కలుపు మట్టుకోండి.
కలుపు తీసి పాదులు చేపించేస్తే
ఇదిగో ఇది అది
పాదులు చేపించాక పోయమంటారు.
అవును సార్,
మురళి ఇక్కడ ఎలాగో ఉన్నాయి మురళి, అదిగో
ఉన్నా సార్, అదే సార్ నేను చెప్తున్నాను సార్. అంటే ఇది సార్ చెప్పేది ఏంటంటే
ఈ రెండు కాయలు మొత్తం పోసేది.
అదే అంటే దున్నేసాక కలుపు తీయించి పోయించి ఈ లోపల నేను మందు
అన్నిటికీ పోసేద్దాం అంటారు సార్. ఇది బీడి ఖాళీగానే ఉంది కదా, ట్రాక్టర్తో
ఖాళీగా.
చేపిస్తాను, ఈ లోపల ఎమర్జెన్సీలో ఈ మొక్కలు పోసి
దున్నిచ్చేస్తాను.
ఇప్పుడు రేపు పొద్దున్న ఇది పోసాయ్యా.
పోసేయి సార్ చెప్పేది అది.
ఇదో దీనికి కూడా ఈ గడ్డి గడ్డి తీసేసి
ఇది ఇదిగో చెప్పాను దీనికి, ఇదిగో దీనికి, దానికి.
అటు వీక్గా ఉండాలి చిన్నగా.
ఏ 10 మొక్కలకే పోయి, అర్థమైందా? 10 మొక్కల్ని దాటనే వద్దు. ఇవన్నీ కట్ చేసినప్పుడు ఏం చేస్తున్నారు ఈ కలుపుని?
ఇది రోటావేటర్లో తిరిగిపోతాయండి,
మామూలు
ఇంకా మంచి దాంట్లోనే
మొత్తం దీంట్లోకి వెళ్ళిపోతాయండి.
పొలానికి బలం
ఇక గ్రీన్ మెన్యూర్ లాగా మట్టిలో కలిసిపోతుంది.
మట్టిలో కలిసి
ఆ మట్టిలో చాలా కలిసి ఉంది, ఇక్కడ కొత్తగా కలిసేది ఏముంది, దీన్ని కట్ చేసి ఇలా పడే. ఓహో, మనకు మనుషులు లేరు.
మనుషులు దొరకట్లేదు
అదే
మనుషులు కష్టం అండి,
కుదిరేది కాదు సార్.
అదే అదే అంటే కట్ చేసినప్పుడు ఇదే మల్చింగ్ షీట్ అండి.
మనుషులు కష్టం అండి,
మనమేమో రోటావేటర్తో చేసి ఇన్సైడ్ వెళ్ళి దాన్ని ఎనర్జీ అనుకుంటున్నాం. నేనేమంటున్నానంటే ఇప్పుడు ఇది కట్ చేసామనుకోండి,
సార్ అదే చెప్తున్నాను సార్,
కాదు మ్యాన్ పవర్ ఇబ్బంది అండి.
అదే అదే అదే
నేను అందుకే ఏం చేస్తాను, ఇప్పుడే మురళి గారితో చెప్పాను, రేపు ఎంజాప్ అది వేసిన తర్వాత 2 feet ఎండుగడ్డ వేసేస్తాను అంటున్నాను.
పాదులు చేపించి పాదులో mulching లెవెల్లో ఏదో గడ్డి వేపిస్తాను అంటారు.
ఎండుగడ్డ ఎందుకు, ఇది వేసేయండి మళ్ళీ ఎండుగడ్డే.
అంటే ఇది మళ్ళీ మనుషులు కొయ్యాలి వెయ్యాలి, నాకు మ్యాన్ పవర్ ఇక్కడ చాలా ఇబ్బంది అండి.
ఓహోహో, ఓకే. అదే అదే అయ్యా, అదే అదే
దొరకట్లా, ఇదంతా ఏడగోతారు అది.
అసలు ఇది కొయ్యడం అనేది ఇప్పుడు ఏంది, ఆ గట్లు కొయ్యడానికే నాకు దొరకట్లేదండి.
అదే అదే అవునవునవును. చాలా సంతోషం అమ్మ. ఫస్ట్ మీకు చెప్పాలి నేను, ఎందుకంటే ఇంత ఇనిషియేటివ్ తీసుకుంటున్నందుకు చాలా ఆయనకి ఇంట్రెస్ట్.
యాక్చువల్గా తనకి నాకు మీద అంటే తనకి ఇంట్రెస్ట్. యాక్చువల్గా ఎప్పుడైనా గ్రౌండ్ నట్ హార్వెస్ట్ చేసినప్పుడు తనే వస్తుందండి. 3-4 డేస్ ఇక్కడే ఉండి తనే హార్వెస్ట్ చేపిస్తుంది, నాకు రావడం కుదరట్లేదండి.
అదే అదే
తనకి బాగా ఇంట్రెస్ట్ అండి ఇది దీంట్లో నాకంటే కూడా.
చాలా సంతోషం. మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళినప్పుడు అక్కడ మళ్ళీ మిగతా విశేషాలు చెప్తాము ఇంకొక రైతు. ధన్యవాదాలు.